హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogs. ఈరోజు మనం చాలా ఈజీ రెసిపీ చూపిస్తున్నా అండి. ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. దీని దీనికి కాంబినేషన్ వచ్చేసి మా అత్తయ్య తీసుకొచ్చిన ఉసిరికాయ చట్నీ. ఈ రెండు తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనకి ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు బాగా ఆకలేస్తే గుర్తొచ్చేది ఏంటిది? తొందరగా చేసుకునే రెసిపీ. అందులో ఇదొకటి. మనం అర్జెంటుగా ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ ఉప్మా తయారు చేసుకొని ఒక్కసారి మీ ఇంట్లో తినేసి వెళ్ళండి. ఇంకెందుకు ఆలస్యం, మన నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవి కట్ చేసుకున్నాక చూద్దామండి. ఇప్పుడు ఇవి కట్ చేయడం చూడండి. పచ్చిమిర్చి కూడా అలానే కట్ చేసుకుందాం. టమాటా కట్ చేసుకుందామండి. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఏమున్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు మన ఉప్మాకి కావాల్సినవి అండి: పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక కడాయి తీసుకున్నా అండి. ఇప్పుడు మనం ఈ గోధుమ రవ్వని పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాం. మనం ఎప్పుడైనా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ వేగిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాం కదండి, ఇందులోకి మనకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు. ఇది ప్లాస్టిక్ అనుకోమాకండి, సిలికాన్ది. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందామండి. కరివేపాకు, ఆనియన్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా వేసుకుందాం. టమాటా కూడా మగ్గిపోవాలి. ఇందులోకి సాల్ట్ వేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి సాల్ట్. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ తీసుకుందాం. నేను వన్ కప్పుకి త్రీ కప్స్ వాటర్ తీసుకుంటున్నా అండి. సాల్ట్ మనం ఎప్పుడైనా ఇప్పుడే చూసుకోవాలండి, మన టేస్ట్కి తగినంత. సరిపోతే వేసుకోవాలి ఎప్పుడైనా. నాకైతే సరిపోయింది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఈ వాటర్ అంతా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగిపోతున్నాయండి. మనం ఇందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ వేసుకుందాం. ఇలా ఎప్పుడైనా ఫ్రై చేసుకుంటే మనకు ఉండలు కట్టదండి ఉప్మా. దీన్ని బాగా ఉడకనివ్వాలి. వాటర్ ఎక్కువైనాయని అనుకోమాకండి, ఇది గోధుమ రవ్వ కాబట్టి వాటర్ ఎక్కువే పడతాయి. దీన్ని బాగా ఉడకనిద్దాం కాసేపు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఎలా ఉందో. ఇంకాస్త ఉడకాలి.
రెడీ అయిపోయిందండి మన ఉప్మా. చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు అండి. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కూడా చేసుకొని తినొచ్చు. ఇంతే అండి ఉప్మా, చాలా సింపుల్గా చేసుకొని తినండి. మీకు కూడా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.